స్లీపర్ క్లాస్ వచ్చినామా అనిపిస్తుంది నిజంగా. ఈ రెండు కూడా మన సీట్లే వస్తారు. మనం ఏం చేస్తాం, ఇక నవ్వుతున్నాడు, ఈయన కూడా నవ్వుతుంది. ఇది బలార్షా స్టేషన్. ఇక్కడ 10 to 15 minutes బండి ఆగుతుందంట. IRCTC అబ్బాయి చెప్పినాడు ఇక్కడ కేలా మంచిగా దొరుకుతుందంట, అరటి పండ్లు మంచిగా దొరుకుతాయంట. చూద్దామని దిగినాం. బండి పోతుందేమో భయం వేస్తుంది. టేస్ట్ ఒకసారి టేస్ట్ చూడన్న, బాగుందంటే ఇంకోటి. మనము చాయ్ ట్రై చేసినాము, కానీ బలార్షాలో ట్రై అంత గొప్పగా ఏం లేదు.
వేస్ట్ వేస్ట్.
ఇబ్బంది ఏందన్నది మాకు అర్థమవుతుంది కాబట్టి తక్కువ తినాలి. ఇప్పుడు ఏదని కాదు, ఎవరైనా సరే ఇట్లాంటి ప్లేస్లు వచ్చినప్పుడు చూసి తినాలి. మన జనరల్ కంపార్ట్మెంట్ లో ఉన్నాం, అంటే జనరల్ కంపార్ట్మెంట్ కాదు కానీ జనరల్ కంపార్ట్మెంట్ అయినా స్లీపర్ క్లాస్ అయినా నార్త్ వెళ్ళే బండ్లలో ఈక్వల్. అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. आपका नाम क्या है?
नोटिस नाम है।
क्या?
Notice notice
notice.
Aadhaar card में भी वही है।
आधार कार्ड में भी वही है भैया। नोटिस का मतलब क्या है? नोटिस। कहाँ जा रहे? कहाँ जा रहे?
प्रयागराज।
प्रयागराज तक जा रहे। अजय कहाँ जा रहे? नागपुर। ये आप लोग क्यों जनरल में लेके स्लीपर में क्यों आते हैं ऐसा?
हम ना जानते।
भैया क्या कर रहे हो? ఇది మన ట్రైన్ దానాపూర్ ఎక్స్ప్రెస్, సికింద్రాబాద్ నుంచి దానాపూర్. టోటల్గా ఆల్మోస్ట్ 2 days journey అనుకోండి, కానీ అడ్జస్ట్ అయిపోతాము. ఓకే అంటే స్లీపర్ క్లాస్లో రండి, because sleeper class general class is equal to. ఇది స్లీపర్ క్లాస్ నాకు కనిపిస్తుందా? ఏ కోశానన్నా మీరు చూడండి, ఇట్లుంటుందా?
అందరికీ నమస్కారం. Welcome to my channel Sravan time. ఈరోజు 24 జూన్ 2024 నాడు ఉదయం 9:25 మేము దానాపూర్ ఎక్స్ప్రెస్ నుంచి కాశీకి వెళ్ళడానికి రెడీ అయ్యాము. మార్నింగ్ 8 o'clockకే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చినాము. ఎందుకంటే ప్లాట్ఫామ్ అంతా ఎత్తుక్కోవాలి, కాశీ వెళ్తున్నామంటే చాలా లగేజ్ ఉంటుంది. అది కాకుండా 10 రోజుల కాశీ ప్రయాణం కాబట్టి లగేజ్ ఎక్కువ ఉంటుంది. వచ్చే వాళ్ళందరూ, నాతో వచ్చే వాళ్ళందరూ పెద్దవాళ్ళే కాబట్టి చూసుకోవడానికి ప్లాట్ఫామ్ కానీ లేకపోతే ఇంకేదైనా అరేంజ్మెంట్స్ కానీ చేసుకోవాలి కాబట్టి తొందరగా 8 o'clock వరకే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చినాము. అందరం, నేను, మా అమ్మ, మా నాన్న, ఇట్లా అందరూ 8:30 వరకు అందరూ వచ్చేసినారు.
ఇక్కడ కనిపిస్తున్న జనమంతా మేము వెళ్ళే ట్రైన్కి ఎక్కేవాళ్ళే. దానాపూర్ ఎక్స్ప్రెస్ దాదాపుగా 32 గంటల ప్రయాణం. అయితే నార్త్కి వెళ్ళే ట్రైన్లో జనాలు ఎక్కువగా ఉంటారు. ఇది మేమందరం ఇక్కడ కూర్చున్నాం. మా ట్రైన్ 9:25కి వెళ్ళాలి, కానీ అది 1.5 అవర్ లేట్ అయింది. 11 o'clockకి ట్రైన్ వచ్చింది. అయితే దానాపూర్ ఎక్స్ప్రెస్లో ఒకవేళ మీరు అడ్జస్ట్ అవుతామంటే మాత్రం స్లీపర్ క్లాస్ బుక్ చేసుకోండి. లేకపోతే నా సజెషన్ ప్రకారం మాత్రం మినిమంగా థర్డ్ ఏసీ బుక్ చేసుకోవాలి. ఇది మా కంపార్ట్మెంట్, మా కోచ్, వీళ్ళంతా మా వాళ్ళు. ఫైనల్గా 11 o'clock టైంలో నా సీట్లో నేను సెటిల్ అయిపోయాను. కొంతమందికి అటు కొంతమందికి ఇటుగా సీట్లు వచ్చినాయి. ఇప్పుడు చూడడానికి ఇది ఇంత ట్రైన్ ఖాళీగా కనిపిస్తుంది, కానీ జనరల్ టికెట్ తీసుకొని స్లీపర్ క్లాస్లో చాలామంది ఎక్కినారు. దాదాపుగా కంపార్ట్మెంట్ అంతా నిండిపోయింది. కానీ పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళందరినీ దింపేసినారు. లైఫ్లో ఒక్కసారైనా లాంగ్ జర్నీ అంటే 30 to 40 hours train journey చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉండే. అయితే ఆ కోరిక ఇప్పుడు నెరవేరింది. ఎట్లెట్లా కొత్త కొత్త స్టేషన్స్ వస్తూ ఉంటే అట్లట్లా జనరల్ టికెట్ తీసుకున్న వాళ్ళు కూడా స్లీపర్ క్లాస్లో ఎక్కడం మొదలుపెట్టినారు. చాలా అంటే చాలా ఇరిటేషన్గా అనిపించింది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ జనరల్ టికెట్ తీసుకున్న వాళ్ళు స్లీపర్ క్లాస్లో ఎక్కడం వల్ల ఎంత ఇబ్బందులకి మేము లోనయ్యామనేది, ఆ ఎక్స్పీరియన్స్ అంతా ఎంత హారబుల్గా ఉంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కో స్టేషన్ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే లైఫ్లో ఒక్కో స్టేజ్ దాటుతున్న ఫీలింగ్. అవునవును.
కూర్చుండు ఒక్కలు. ఏ లేదు, వీళ్ళే.
నెక్స్ట్ దిగుతాం మేము. అడిగి ఆంటీ కూర్చున్నారు.
నేను అర్థమైందే ఓపెన్ అన్నాను నేను.
మా తమ్ముళ్ళు ఇద్దరు వాళ్ళే కూర్చున్నారు. మేము ఇక్కడ దిగుతాం బల్లాసలో.
ఏమో ఇంక వాళ్ళు కూర్చుంటే లేవరు అన్నందుకు మా భయం మాది.
మేము బీహార్ వాళ్ళం. తెలియదు.
रेलवे के 15 रुपए
ఏదో ట్రైన్ రావడం వల్ల క్రాసింగ్ కోసమని మా ట్రైన్ ఆపేసినారు. అగో ఆ కనిపిస్తున్నదే ఆ ట్రైన్ కోసమే ఇక్కడ మన ట్రైన్ని క్రాసింగ్ కోసం ఆపేసినారు. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది కానీ ఈ క్రాసింగ్ కోసం ట్రైన్ ఆపడము, వేరే వేరే ట్రైన్ని తీసుకెళ్ళిపోవడము అంటే నిజంగా ఇండియన్ రైల్వేస్ ఆ సిస్టమ్ ఎంత గ్రేటో అనిపిస్తుంది కదా. ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు అసలైన ఈ దానాపూర్ ఎక్స్ప్రెస్ ట్రైన్ కల్చర్ ఏముంటుందో.
ఈ రెండు కూడా మన సీట్లే కూసురు. మనం ఏం చేస్తాం, ఇక నవ్వుతున్నాడు, ఈయన కూడా నవ్వుతున్నాడు. అది అట్లేం లేదు, లేవమంటే లేస్తారు, బట్ అట్లా కూర్చుంటారు అనుకో. కాకా జర ఆటో కాకా. బాగా అలసిపోయారు అందరు. జస్ట్ ఒక 6 అవర్స్ అయిందా జర్నీ, 6 అవర్స్ జర్నీ అయింది అంతే. అందరు అలసిపోయారు. ఇది బలార్షా స్టేషన్. ఇక్కడ 10 to 15 minutes బండి ఆగుతుందంట. ఐఆర్సిటీసీ అబ్బాయి చెప్పినాడు ఇక్కడ కేలా మంచిగా దొరుకుతుందంట, అరటి పండ్లు మంచిగా దొరుకుతాయంట. చూద్దామని దిగినాం బలార్షా. బలార్షా లాగినాము, మస్తు ఇదవుతుంది, బండి పోతుంది భయం వేస్తుంది. అయితే ఏదో తీసుకున్నామైతే తీసుకున్నాం. ఇక్కడ మా కృష్ణనా లే టేస్ట్ చూడు ఒకసారి, టేస్ట్ చూడు బాగుందంటే ఇంకోటి తీసుకున్నాం, లేకపోతే వద్దు. తాగి చూడు ఒకసారి చూడు. లే తాగి చూడు ఒకసారి, తాగి చూడు. ఎవజీ ఆబా మిల్లో సరే తాగి చూడు ఒకసారి, తాగి చూడు, తాగి తాగి చూడు.
पानी की बोतल।
అది చాలు, నాకు కూడా అక్కర్లేదు. మనము చాయ్ ట్రై చేసినాము కానీ బలార్షాలో ట్రై అంత గొప్పగా ఏం లేదు.
ఏ వేస్ట్ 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 వేస్ట్.
అయితే ఇప్పుడు బలార్షాలో ఆగింది ఫస్ట్ స్టేషన్. అంటే తెలంగాణ అయిపోయిన తర్వాత మనం వేరే స్టేట్కి వచ్చిన స్టేషన్, వేరే స్టేట్కి వచ్చిన తర్వాత వచ్చిన ఫస్ట్ స్టేషన్ అనమాట. అందుకని ఇక్కడ 10 minutes ఆపుతారంట. ఆగినాం, దిగినాం. ఏదో తింటున్నారు వీళ్ళు అంట.
ఈ గొంతులాగా
నేను చెప్పిన మనం ఎంత
తినాలని తింటున్నాం.
తక్కువ తింటే అంత మనం సేఫ్టీలు ఉంటాం అనేది నా పాలసీ. అందుకనే
సేఫ్ ఉంటాం,
ఎందుకంటే మనం తెలుసా ఇబ్బంది ఏందనేది మనకు అర్థమవుతుంది కాబట్టి తక్కువ తినాలి.
తినాలి,
ఇప్పుడు ఏదని కాదు, ఎవరైనా సరే ఇట్లాంటి ప్లేస్లు వచ్చినప్పుడు చూసి తినాలి.
తినాలి.
మన జనరల్ కంపార్ట్మెంట్ లో ఉన్నాం అంటే జనరల్ కంపార్ట్మెంట్ కాదు కానీ జనరల్ కంపార్ట్మెంట్ అయినా స్లీపర్ క్లాస్ అయినా నార్త్ వెళ్ళే బండ్లలో ఈక్వల్, అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే మన జనరల్ కంపార్ట్మెంట్ లో మన జనరల్ ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన మాట్లాడదాం. ఆప్కా నామ్ క్యా హై?
नोटिस नाम है।
क्या?
Notice, notice.
Notice.
हाँ।
ये क्या नाम है जी नोटिस?
नोटिस।
इसका मतलब क्या है? नाम का मतलब क्या है?
यही है तो।
हाँ, नोटिस का मतलब?
आधार कार्ड में भी वही है।
आधार कार्ड में भी वही है भैया। नोटिस का मतलब क्या है? नोटिस। Okay right. अभी कहाँ जा रहे? कहाँ जा रहे? इधर इधर देख के बोलो, कहाँ जा रहे?
प्रयागराज।
प्रयागराज तक जा रहे? हाँ, उधर जाते। कहाँ से आ रहे?
ये आ रहे हैं हम अभी तेलंगाना।
कहाँ से?
तेलंगाना, तेलंगाना।
तेलंगाना से आ रहे, प्रयागराज जा रहे। आपका गांव कौन सा है?
मेरा खगड़िया घर पड़ता है।
हाँ?
खगड़िया, खगड़िया जिला है, खगड़िया।
जिला खगड़िया। गांव का नाम क्या है?
गांव का नाम है गांधीनगर।
గాంధీనగర్. మన జనరల్ క్లాస్, మా జనరల్ ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు, ఆయనతో మాట్లాడు. आपका नाम क्या है जी? अजय। कहाँ जा रहे? नागपुर। ये आप लोग क्यों जनरल में लेके स्लीपर में क्यों आते हैं ऐसा?
क्या उसमें भी टिकट रिजर्वेशन नहीं बनाता है तो चले आते हैं इसमें।
थोड़े दिन पहले
देते हैं तो नहीं बनाता है।
हाँ, नहीं, मैं क्या बोल रहा हूँ, थोड़े दिन पहले बना लेना।
थोड़ी दिन पहले या 4-5 दिन पहले बनाते हैं हम लोग, फिर भी नहीं होता है, बोलता है सीट खाली नहीं है।
फिर भी नहीं होता। ऑनलाइन बनाते, नहीं तो कैसा बनाते?
नहीं तो महीना पहले बना।
तो आप बनाने का कोशिश तो करते?
हाँ, हाँ।
करते। हर बार करते?
हर बार।
हाँ, तो नहीं होता बोल के आप इधर आ जाते।
नहीं होता है तो क्या करेंगे, मजबूरी में आना पड़ता है।
क्या काम करते आप?
काम यही मसाला तसला बनाते हैं।
कहाँ पे? हैदराबाद में?
हाँ।
हैदराबाद।
అంతే, ఇంకా ఎవరిని జడ్జ్ చేయడానికి లేదు. ఎవరి పరిస్థితి వాళ్ళది, ఎవరి స్థితిగతులు వాళ్ళవి, ఎవరి జీవితం వాళ్ళది. కాకపోతే కొంతవరకు ఇండియన్ రైల్వేస్ని బాగా మెచ్చుకోవాలి. ఎందుకంటే ఇలా జరుగుతుందని తెలిసి కూడా వాళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తూనే కొన్ని చూసి చూడకుండా వదిలేస్తున్నారు. కాబట్టి పేదవాళ్ళకి, ఇండియాలో పేదవాళ్ళకు కూడా ట్రైన్ ఆపన్న హస్తం అందించి వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకు చేరుస్తుంది. ఇంకా ఇవన్నీ మనకొద్దు, ఈ తంటాలొద్దు అనుకుంటే మాత్రం minimum third class AC book చేసుకోవడం బెటర్.
సాయంత్రం 8 గంటల టైంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ట్రైన్లో వాష్రూమ్లో వాటర్ రావట్లేదు రెండు సైడ్లో కూడా. అయితే అందరు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా వాళ్ళందరూ చెప్పడం వల్ల సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇండియన్ రైల్వేస్కి కంప్లైంట్ చేసినాను. 139 నెంబర్కి కాల్ చేసి కంప్లైంట్ చేస్తే మాకు టికెట్ రైజ్ అయినట్టు మెసేజ్ వచ్చింది. వితిన్ 5 మినిట్స్లో కాల్ వచ్చింది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి. ఏంటి ప్రాబ్లం అని అడిగారు. ప్రాబ్లం ఏంటో క్లియర్గా చెప్పినాను. వాళ్ళు అడిగారు ఇప్పుడు ఎక్కడున్నారు, నాగ్పూర్ వచ్చినారా అని. నాగ్పూర్కి ఇంకా 30 కిలోమీటర్స్ దూరంలో ఉన్నామని చెప్పినాము. అప్పుడు వచ్చి ఈ క్లీన్ చేసి వాళ్ళు మళ్ళీ వాటర్ నింపేసి వెళ్ళినారు. That was the best experience in Indian Railways. Great job. ఇదే నాగ్పూర్ స్టేషన్. ఇక్కడ ట్రైన్ 15 to 20 minutes ఆగింది. అది కాకుండా ఈ 8:30, 8:40 టైంలో నాగ్పూర్కి రీచ్ అయింది. నిజానికి 6 o'clock ఆ ప్రాంతంలో రీచ్ అవ్వాలి.
హలో బాబు, కైసా డజన్? 60 రూపాయలు. రూపాయలు అంటే 60 రూపాయలు.
లైఫ్లో కాశీకి వెళ్ళే అవకాశం ఇంత తొందరగా వస్తుంది అనుకోలేదు. అయితే అందుకే కాశీఖండము ఆ బుక్ చదువుకుంటూ కూర్చున్నాను, కాశీ గురించి ఇంకొంత తెలుసుకుందామని. అప్పటికే 10 రోజుల ముందు నుంచే కాశీ గురించి బాగా ప్రిపేర్ అయి ఉన్నాను. ఇదే ప్రయాగ్రాజ్. త్రివేణి సంగమం ఉండేది ఈ ప్రయాగ్రాజ్లోనే. దీన్ని ఇంతకుముందు అలహాబాద్ అని పిలిచేవారు, ఇప్పుడు అందరూ ప్రయాగ్రాజ్గా వ్యవహరిస్తున్నారు. కాశీకి వచ్చేటప్పుడు మొట్టమొదటిగా మనకు గంగానది దర్శనం ఇచ్చేది ప్రయాగ్రాజ్లోనే. ఇదే ప్రయాగ్రాజ్ స్టేషన్. ఇది పెద్ద జంక్షన్ కూడా. ఇక్కడికి వచ్చే వరకు బాగా హ్యూమిడిటీ బాగా పెరిగిపోయింది. అందరూ బాగా అలసిపోయినారు. 28 అవర్స్ జర్నీ వరకు అయింది. ప్రయాగ్రాజ్ వచ్చినామంటే ఆల్మోస్ట్ వారణాసి వచ్చినట్టే. ఇక్కడ వాటర్ కోసం ఒక యుద్ధమే జరుగుతున్నట్టుగా అనిపించింది. ట్రైన్ నుంచి అందరు దిగి ఆ వాటర్ పట్టుకుందామని యుద్ధం చేసినంత పని అయింది. ప్రయాగ్రాజ్ నుంచి Varanasi 130 to 140 kilometres ఉంటుంది. ప్రయాగ్రాజ్ వచ్చినామంటే ఇంకా వారణాసికి మనం దగ్గరలో ఉన్నట్టే లెక్క. ఈ ముఖం చూస్తుంటే తెలుస్తుంది కదా ఎంత అలసిపోయినామో. ఒకవైపు అంతా చెమట గారిపోతుంది. అది కాకుండా 28 అవర్స్ జర్నీ అయిపోయింది. ఇంకా 140 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి.
भैया क्या कर रहे हो? क्या है वो? क्या कर रहे?
हाँ, तुम्हें फोटो ही तुम्हारी।
क्लीनिंग कर रहे, क्लीन कर रहे, क्लीनिंग।
దానాపూర్ ఎక్స్ప్రెస్లోనేమో sleeper class is equal to general class అన్న టైప్లో అయిపోయింది.
ఇది మన ట్రైన్ దానాపూర్ ఎక్స్ప్రెస్, సికింద్రాబాద్ నుంచి దానాపూర్. టోటల్గా ఆల్మోస్ట్ 2 డేస్ జర్నీ అనుకోండి. కానీ అడ్జస్ట్ అయిపోతాము ఓకే అంటే స్లీపర్ క్లాస్లో రండి. Because sleeper class general class is equal to, కాబట్టి మీ చాయిస్గా ఇట్లా ఉంటుంది. ఇది స్లీపర్ క్లాస్ నాకు కనిపిస్తుందా ఏ కోశానన్నా మీరు చూడండి, ఇట్లా ఉంటుందా? ఆల్రెడీ మీకు చాలామంది చెప్పిండొచ్చు, కానీ మళ్ళీ కూడా ఒకసారి చూసుకోండి. నా సజెషన్ అయితే థర్డ్ ఏసీ బుక్ చేసుకుంటే బెటర్. లేదు అడ్జస్ట్ చేసుకోవాలంటే మీ ఇష్టం. ఇక ఇప్పుడు ఇంకో 2-3 కిలోమీటర్స్లో వచ్చేస్తుంది Varanasi.
So that's all for today guys. ఇది నా దానాపూర్ ఎక్స్ప్రెస్ ఎక్స్పీరియన్స్. కాశీలో ఎన్నాళ్ళు ఉన్నాము, ఏమేం చేసాము, ఎక్కడెక్కడ తిరిగినాము, కాశీలో ఫేమస్ ఏంటి, మా అమ్మమ్మ కాశీ గురించి చెప్పిన విశేషాలేంటి, ఆల్రెడీ కాశీకి వెళ్ళొచ్చిన వాళ్ళ అనుభవాలు, ఇప్పుడు కాశీ అప్పుడు కాశీ ఎట్లా ఉంది, కాశీ కారిడార్ కట్టిన తర్వాత జనాలు ఎట్లొస్తున్నారు అనే కంప్లీట్ కాశీ ఇన్ఫర్మేషన్ నా ఇంకో ఛానల్లో పోస్ట్ చేస్తాను. దానికి సంబంధించిన లింక్ ఇస్తాను. అందరికీ బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లే మీరు దానాపూర్ ఎక్స్ప్రెస్లో వెళ్ళినట్టయితే మీ అనుభవాలు ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేసి తెలపండి.